హలో ఎవ్రీవన్, ఎండు రొయ్యలు కోడిగుడ్డు పొరుట. ఎండు రొయ్యల్ని హాట్ వాటర్లో వేసి టెన్ మినిట్స్ నానబెట్టి తరువాత six to seven times cold వాటర్తో వాష్ చేసుకోవాలి. Four to five tablespoons cooking oil వేసుకొని రొయ్యల్ని కూడా కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. సెవెన్ మినిట్స్ వరకు చేస్తే సరిపోతుంది. ఎగ్తో ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ రొయ్యలు అనేవి ఫ్రై అయిపోయినాయి. నువ్వుల నూనె యూస్ చేయడం వలన ఫోమ్ అలా వస్తుంది. పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకొని పీసెస్ కింద కట్ చేసి గ్రీన్ చిల్లీ కూడా ఒక ఫైవ్ టు సిక్స్ వేసుకొని మీ స్పైస్కి తగ్గట్టు అవి కూడా రొయ్యలతో పాటు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ మూత కూడా పెట్టాను. సెవెన్ మినిట్స్ మూత పెట్టి తీస్తే అవి బాగా మగ్గిపోతాయి. మళ్ళీ ఒకసారి అదంతా బాగా మిక్స్ చేసుకొని ఎగ్స్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్లో అవి ఫ్రై అయినంత వరకు తిప్పుతూ ఉండాలి. డ్రై ఫిష్ అట్లా తినే వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఎండు రొయ్యల్ని చాలా రకాలుగా చేసుకుంటారు, బట్ ఎగ్తో ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఎగ్ రొయ్యలు ఫ్రై అయిపోయినాయి. ఈ మూమెంట్లో హాఫ్ స్పూన్ కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ గ్రీన్ చిల్లీ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం అంత ఎక్కువ వేయనవసరం ఉండదు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఎండు రొయ్యలు కోడిగుడ్డు పొరిట రెడీ అయిపోయినట్టే. వైట్ రైస్లో ఊరికనే తిన్నా చాలా బాగుంటుంది. ఆర్ ఎల్స్ రసంలో కూడా తీసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ట్రై చేయండి.